deepikarangaraju అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ kavya అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. brahmamudi serial ద్వారా అంత మంచి పాపులారిటీని సంపాదించుకుంది kavya అలియాస్ deepikarangaraju. ఈ సీరియల్ ద్వారా ఎన్నో అవార్డ్స్ ని కూడా గెలుచుకుంది. ప్రస్తుతం డాన్స్ ఐకాన్ 2 అలాగే ప్రాజెక్ట్ కే వంటి షోస్ ద్వారా ఆహాలో తన అల్లరితో, ముద్దు ముద్దు మాటలతో అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక రీసెంట్ గా తను నేచురల్ స్టార్ హీరో నానితో కలిసి ఒక మిర్చి యాడ్ షూట్ లో పాల్గొంది. ప్రస్తుతం ఆ యాడ్కి సంబంధించిన ఫొటోస్ ని షేర్ చేస్తూ, ఇది నాకు ఎంతో మంచి గుడ్ న్యూస్, హీరో నానితో యాక్ట్ చేసినందుకు అలాగే యాడ్ షూట్లో ఆయనతో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ తన హ్యాపీనెస్ ని షేర్ చేసుకుంది. మరి ఆ ఫొటోస్ ని మీరు కూడా చూసేయండి. మరి kavya షేర్ చేసిన ఈ ఫొటోస్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా సినిమాల్లో కూడా మీరు నటించాలి kavya అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.